పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము క్రీస్తు యేసుని బప్తిస్మ పండుగని కొనియాడుతూ ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనాన్ని యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనములు మరియు తొమ్మిది నుండి పదకొండు వచనములను, రెండో పఠనాన్ని పునీత చిన్నప్ప గారు తీతుకు రాసిన లేఖ రెండో అధ్యాయము పదకొండవ వచనం నుండి పద్నాలుగో వచనము మరియు మూడో అధ్యాయము నాలుగు నుండి ఏడు వచనాలని, పవిత్ర సువిశేష పఠనాన్ని లూకా శుభవార్త మూడో అధ్యాయము పదిహేనో వచనం నుండి పదహారో వచనము మరియు ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు వచనాలని ధ్యానిస్తూ ఉండాం. రక్షకుడు బప్తిస్మ పొందిన సమయమున ఆకాశము తెరుచుకొనెను, పవిత్రాత్మ పావుర రూపమున వచ్చి ఆయన మీద నిలిచెను. నాకానందము కలిగించు నా ప్రియతమ పుత్రుడు ఇతడే, నేను పిత సర్వీస్ పిత స్వరమును వినిపించెదను అని పలుకుచున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క జ్ఞానస్నాన పండుగని కొనియాడుచున్నాం. బాప్తిస యోహాను ఇచ్చే స్నానము పాపాలకై పశ్చాత్తాపాన్ని, హృదయ పరివర్తనను సూచించేటువంటి స్నానం. మరి యూదులు అట్టి స్నానాన్ని ఇంతవరకు తెలిసి ఉండలేదు, వారు ఎరిగి ఉండరు. వారు యూదా మతము స్వీకరించి అన్యులకు స్నానం ఇచ్చేవారు. స్నానం చేసినంత మాత్రాన సరిపోదు, పాప జీవితాన్ని విసర్జించి హృదయ పరివర్తన చెందటం ముఖ్యమని యోహాను బప్తిజంలోని ముఖ్య సారాంశం. యేసు యూదుడిగా బప్తిజ అవ బప్తిజం తీసుకోవటం అవసరం లేదు. అయినప్పటికీ కూడా మనందరి రక్షణ నిమిత్తమై ఆయన జ్ఞానస్నానాన్ని పొందారు. ఇదే విషయాన్ని యోహానుకు ఈ విధంగా తెలుపుతూ ఉన్నారు. మత్తయి శుభవార్త మూడో అధ్యాయము పదిహేనవ వచనంలో రాసినట్లుగా దేవుని ప్రణాళిక అంతటిని నెరవేర్చుటకు సమంజసము అని వ్రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, గొర్రెల కాపర్లకు శుభవార్త ప్రకటించిన తర్వాత ముగ్గురు రాజులు అద్భుత నక్షత్రం ద్వారా నడిపించబడి చిన్నారు బాలుని దర్శించిన తర్వాత ఈరోజు దేవుని వాక్కైన క్రీస్తు ప్రభువు యోర్దాను నదిలో తాను పొందిన బప్తిజం ద్వారా తనను తాను ఇజ్రాయేల్ ప్రజలకు తెలియపరుచుకుంటున్నాడు.
ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయన యందు నేను మిక్కిలిగా ఆనందించుచున్నాను అని మూడో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనము ఆ దివ్యవాణి పలికిన పలుకును మరి పావుర రూపమున వేంచేసినటువంటి పవిత్రాత్మ దేవుణ్ణి, యేసు ప్రభువు నిజమైన రూపాన్ని అంటే దేవుని కుమారుడని చాటి చెప్తున్నది. ప్రియా సహోదరి సహోదరులారా, తండ్రి దేవుడు తన కుమారుని దైవత్వాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. ఈ పిలుపు తర్వాత క్రీస్తు ప్రభువు తన కొత్త వ్యక్తిగా మారుతూ ఉన్నాడు. ముప్పై సంవత్సరాలు ఒక ఒక సాధారణ యూదుడిగా, ఒక సాధారణ పౌరుగా సినగోగు ప్రార్థనాలయమునకు వెళ్తూ దేవుని వాక్యాన్ని చదువుతూ ధ్యానిస్తూ జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చారు ప్రభువు. కానీ ఈరోజు అదంతా కూడా మార్పు చెందుతూ ఉన్నది. యేసు ఒక ప్రవక్తగా, ఒక మెస్సయ్యగా, ఒక సేవకునిగా తాను చేయాల్సిన ప్రేషిత కార్యానికి నేడు తండ్రి చేత బలపరచబడుతూ ఉన్నారు. ఆయన చేయబడిన కార్యాలన్నీ కూడా తండ్రి దేవుడు ధృవపరుస్తూ ఉన్నారు. యేసు బప్తిసము ద్వారా ఆకాశానికి భూమికి మధ్య తెగిపోయిన సంబంధాన్ని తిరిగి నెలకొల్పబడినది అని ఈ శుభవార్తను యెషయా ప్రవక్త ముందుగానే తెలియచేస్తూ ఉన్నారు. మొదటి పఠనంలో యెషయా నోటి ద్వారా దేవుని మాటలను వింటూ ఉన్నాం. నా ప్రజలను ఓదా ఓదార్పుడు ఇజ్రాయేలు ప్రజలు ఎన్నో సంవత్సరాలు బానిసత్వంలో జీవించారు, దేవునిపై విశ్వాసాన్ని కోల్పోయారు. ఇటువంటి సమయంలో ప్రభు ఇలా తన వాక్యాన్ని తన ప్రజలకు తెలియచేస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలకు ధైర్యం చెప్తూ ఉన్నారు. ఆ ప్రజలతో వారి బానిసత్వం ముగిసిపోతుందనదని, వారి తప్పిదములు మన్నించబడతాయని తెలియచేసినప్పుడు మన జీవితాల్లో కూడా బాధలు కష్టాలు వచ్చినప్పుడు ఇజ్రాయేల్ ప్రజల వలె నమ్మకాన్ని విశ్వాసాన్ని కోల్పోతూ ఉంటాము. అలా కాకుండా కష్ట సమయంలో కూడా మన విశ్వాసాన్ని దృఢపరచుకోవాలి, దృఢపరచుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మానవాళి రక్షణకై దేవుని కృప ప్రత్యక్షమాయెను అని రెండో పట్టణంలో వాగ్దానాన్ని మనం వింటూ ఉన్నాం. ఈ వాగ్దానపు పండుగను ఈరోజు మనము యేసు ప్రభు పొందిన జ్ఞానస్నానం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. ఈ రోజు నుండి తాను ఎక్కడి నుండి వచ్చినది, ఎక్కడికి వెళ్ళేది, ఏమి చేయాలనేది ఎరిగి ఉంటూ ఉన్నాడు ప్రభు. తన సమస్తమును తన చేతుల్లో ఒప్పగించాడని, తనతో పాటు సమస్తమును తీసుకుని వెళ్ళవలనని పవిత్రాత్మ అతడికి సూచిస్తూ ఉన్నది. ఆయన యందు సర్వ మానవాళి ఏకమై ఉన్నదే అని ప్రతి వ్యక్తి మానవ శరీర వాంఛల ద్వారా కాకుండా దేవుని చిత్త ప్రకారము జన్మించదనని తెలుసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మరి జ్ఞానస్నానం హృదయ పరివర్తనకు పిలుపు. ఈ యోహాను శుభవార్తలో మనం చూస్తూ ఉన్నాం. యోహాను తన వద్దకు వచ్చిన వారితో ఇలా అంటూ ఉన్నాడు, ఓ సర్ప సంతానమా, రానున్న కోపాగ్ని నుండి తప్పించుకుని మార్గమును మీకు సూచించినది ఎవరు? మీరు ఇక హృదయ పరివర్తనకు తగిన పనులు చేయండి. ఇది విన్న పరిసయ్యులు సద్దూకయ్యులు తను ఎవరిని ప్రశ్నింపగా తాను మెస్సయ్యను కాదని, దేవుని మార్గాన్ని సిద్ధము చేయటానికి పంపబడిన స్వరము మాత్రమే అని యోహాను గారు తన యొక్క మరి వినయత్వాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఇక హృదయ పరివర్తనకు తగిన పనులు చేయుడని సమాధానమిచ్చెను. అందుకు జనులు మేమేమి చేయాలని చెప్పి యోహాను గారిని అడుగుతూ ఉన్నారు. తనకు ఉన్నదానిలో ఇతరులకు సహాయం చేయమంటున్నాడు, ఎవరికీ అన్యాయం చేయొద్దని చెప్తూ ఉన్నాడు. యోహాను బప్తిస్మము ప్రజల హృదయాలని మరి పరివర్తనకు సిద్ధము చేసేటువంటి స్నానం మాత్రమే కానీ మెస్సయ అయినటువంటి యేసు ప్రభు వసగేటువంటి జ్ఞాన స్నానము ప్రజల పాపాలను ప్రక్షాళన చేసి వారిని పవిత్రాత్మతో నింపబడుతూ ఉన్నది. ఈ జ్ఞాన స్నానము వల్ల మానవులో కలిగే ఆంతరంగికమైన మార్పును గురించి యెహెజ్కేలు ప్రవక్త పలికినది ఏమిటంటే, మీకు ఒక క్రొత్త హృదయమును, ఒక క్రొత్త మనస్తత్వమునని ప్రసాదిస్తాను. మీ నుండి రాతి హృదయాన్ని తీసివేసి మీకు ఒక మాంసపు హృదయమును ప్రసాదించెదను. నా మనస్తత్వమును మీ యందు పుట్టించి మీరు నా చట్టము ప్రకారం జీవించినట్లు నెరవేర్చునట్లును చేదు అని ఆయన ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలను మనం చదువుతూ ఉన్నాము. ప్రియా సహోదరి సహోదరులారా, ఇటువంటి జ్ఞానస్నానాన్ని వసగినటువంటి మెస్సయ ఏ పాపము చేయని తాను మానవులందరి పాపాలను తనపై వేసుకుని వారి స్థానంలో యొర్దాను నదిలో యోహాను ఎదుట నిలబడుతూ ఉన్నారు. ఈరోజు తన పాటుల ద్వారా, మరణ ఉత్థానము ద్వారా మనలను శుద్ధి చేసి దైవ బిడ్డలుగా మార్చటమే ఆయన ధ్యేయము. అందుకే ఈరోజు యోహాను గారి ఎదుట జ్ఞాన స్నానం తీసుకోవటానికి యొర్దాను నదిలో నిలబడుతూ ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, మరి ఈ పండుగ ద్వారా వాక్కు లోకమునకు రానై ఉన్న వెలుగని, గుడ్డివారికి చూపును, చెరలో ఉన్నవారికి విముక్తిని వసగనున్న నిజమైన నిజమైన మెస్సయ అని మనకు అర్థమవుతూ ఉన్నది. ఆశ్చర్యకరమగు విషయం ఏమిటంటే, ఆకాశం నుండి వినబడిన దివ్యవాణి మనం ఆయన ప్రీతమైన ప్రియమైన బిడ్డలమని, మనము పాపాత్ములం అయినప్పటికీ కూడా ఆ ప్రభుని రక్షణ మనందరినీ రక్షిస్తూ ఉన్నదని తెలియచెప్తూ ఉన్నది.
ఎవ్వరూ కూడా ప్రభు వాక్యాన్ని, అది పండించేటువంటి ఫలాన్ని, అది చూపించేటువంటి వెలుగుని ఆపలేరు. దేవుని ప్రేమ ఒక అగ్ని వలె లోకమంతటా వ్యాపిస్తూ ఉన్నది. యోహాను బప్తిజము ఒక గుర్తు మాత్రమే, కానీ మెస్సయ వసిగేటువంటి బాప్తిజము దేవుని సంపూర్ణ ప్రేమలో పవిత్రాత్మలో ముంచుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇకపోతే జ్ఞానస్నానం పొందిన ప్రతి వ్యక్తి కూడా దేవుని బిడ్డ అనే గుర్తింపును పొందుకుంటూ ఉన్నాడు. ఈ గుర్తింపు మన అనుదిన జీవితంలో ఒక బలముగా, ఒక ప్రేరణగా, ఒక దృఢ విశ్వాసముగా ఉండి మనల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నది. మనల్ని మనము ప్రశ్నించుకోవాల్సింది ఏమిటంటే, మన జ్ఞానస్నానముతో మనం ఏమి చేస్తున్నాం? మన జ్ఞానస్నానము క్రీస్తునందే మన గుర్తింపు, క్రీస్తులో ఐక్యతకు సూచన, దేవుని బిడ్డలమని ఒక నిజమైన గుర్తు అయినప్పుడు మన విశ్వాసంలో జీవించగలగాలి. జ్ఞానస్నానం పొందిన యేసు దైవరాజ్యమును, సువార్తను బోధించుటకు వెళ్ళారు. మనం కూడా మన అనుదిన జీవిత బాధ్యతల ద్వారా ఆ దైవరాజ్యాన్ని, దేవుని ప్రేమను, ఆయన సువార్తను ప్రకటించాలి. జ్ఞానస్నానంలో జీవితాన్ని, నమ్మకాన్ని, ఆశని, విశ్వాసాన్ని, ప్రేమని పొందుకుంటూ ఉన్నాం. అలా మనం జీవిస్తున్నామా? జ్ఞానస్నానం ఒక నూతన ఆరంభం అయితే యేసు నిజమైన మార్గము, సత్యము, జీవమని, ఆయనలోనే శాశ్వత జీవమున్నదని పవిత్రాత్మ మనకు తెలియపరుస్తుంది కదా. మరి ఈ విషయాలన్నీ గమనించి నిజమైన క్రైస్తవుడగా, క్రీస్తు బిడ్డగా, క్రీస్తు ఆచరణ, క్రైస్తవత్వాన్ని ఆచరణలో పెట్టడానికి ఆయన మార్గములో ఆయన సత్యాన్ని పలుకుతూ, ఆయనే మన జీవమని నమ్ముతూ, మరి క్రీస్తు బప్తిజాన్ని తన దైవత్వానికి సూచన అని, త్రిత్వైక దైవము ప్రదర్శించబడిందని, లోక పాపాలను యేసు తనపై వేసుకున్నాడు కాబట్టి తండ్రి ప్రణాళిక నెరవేర్చడానికి సిద్ధమైనట్లుగానే మనము కూడా ఆ క్రీస్తు ప్రభువుకి మరి అనుంగు శిష్యులుగా ఉండుటకు, ఆయనను మన సిలువ ఎత్తుకుని వెంబడించటానికి ప్రభు క్రీస్తు ఆశీస్సులు కోరుతూ ఈ యొక్క బప్తిజమ పండుగ యొక్క రోజున ఆ రోజు మనం ఏమైతే వాగ్దానము దేవునికి చేసి ఉన్నామో తిరిగి మరలా వాటిని జ్ఞప్తికి తెచ్చుకొనుతూ అనుదిన జీవితంలో మనకు ఎదురయ్యేటువంటి ఆటుపోటులను తట్టుకుంటూ బలమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలని ఆ పవిత్రాత్మ దేవుణ్ణి కోరుకుంటూ ఎల్లవేళలా మనందరినీ కూడా ఆయన మార్గంలో నడిపించటానికి కావలసిన కృపను దయచేయమని యొక్క చిన్ని వాక్యము ద్వారా దేవుడు మనందరినీ పితా పుత్ర పవిత్రాత్మ నామమున దీవించి కాచి కాపాడునుగాక. దయచేసి నా వీడియోలను సబ్స్క్రైబ్ చేసి మరికొంతమందికి పంపించడం ద్వారా ఈ యొక్క వాక్యము ఇతరులకి కూడా వినిపించబడుతూ ఉన్నది.
Praise the Lord. Amen, amen, amen.